Hi friends, welcome to Voice of RRT. Mayasabha మసిపూసిన నేరేడుకాయలా ఉందా, మహా అద్భుతంలా ఉందా, మరో ప్రస్థానంలా ఉందా, మరీ డిజాస్టర్ లా ఉందా? Let's see non spoiler review of Mayasabha. చాలా ఎంగేజింగ్ గా, చాలా ఇంట్రెస్టింగ్ గా, చాలా బాగుంది. DevaKatta గారి గురించి ఎంత ఎక్కువ మాట్లాడినా తక్కువే భయ్యా. ఏమి రాశాడు భయ్యా డైలాగ్, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటాయి. కుల రాజకీయాల గురించి, ఎమర్జెన్సీ గురించి, అప్పుడు జరిగిండే పొలిటికల్ ఇన్సిడెంట్స్ గురించి చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా సుత్తి లేకుండా చాలా బాగా డెలివర్ చేశాడు. అక్కడక్కడ కొన్ని బోర్ సీన్స్ ఉంటాయి. నక్సల్స్, పరిటాల రవి గారు, విజయవాడ వంగవీటి రాధా, ఆ క్యారెక్టర్స్ కొద్దిగా బోర్ తెప్పిస్తాయి. ఎమర్జెన్సీ అంత ఇంటెన్సివ్ గా అనిపించదు. కేకేఎన్ ఎంఎస్ఆర్ మధ్య వచ్చే సీన్స్ కొద్దిగా ఫ్రెండ్షిప్ మరి సినిమాటిక్ లిబర్టీ ఎక్కువ ఉంటది. వైఎస్ఆర్ గారిని పోలి ఉండే క్యారెక్టర్ ను Chaitanya Rao చాలా బాగా చేశాడు. ఈవెన్ Aadhi Pinisetty కంటే అతనే he nailed. చిన్న చిన్న మైనస్లు ఉన్నప్పటికీ it's a worth to watch web series.